Tandur Bharatiya Janata party ఆధ్వర్యంలో రేపు చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డికి పౌర సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం పేర్కొన్నారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పట్టణంలోని తులసి గార్డెన్ నందు పౌర సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం పట్ల పౌర సన్మానం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కౌన్సిలర్లు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, బీజేపీ అభిమానులు, శ్రేయోభిలాషులు, కుల సంఘాలు, హిందూ అనుబంధ సంఘాలు, వారి ప్రతినిధులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, కౌన్సిలర్లు సాహు శ్రీలత, లక్ష్మీకాంత్, జిల్లా అధికారి ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, నాయకులు దోమకృష్ణ, అంతారం కిరణ్, సంగమేష్, ప్రభాకర్, కార్యకర్తలు ఉన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రేపు చేవెళ్ల పార్లమెంటు సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి తాండూరు నియోజకవర్గం తరపున పౌర సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తాండూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు, మొన్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి వివిధ సంఘాలు, కుల సంఘాలు, పార్టీలకు అతీతంగా అందరికీ కూడా మేము సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. రేపు జరగబోయేటటువంటి ఈ యొక్క సన్మాన సభలో ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొని మన యొక్క చేవెళ్ళ పార్లమెంటు నుంచి గెలిచినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఘనంగా సన్మానించి మన పార్లమెంటులో అభివృద్ధి దిశగా భారతీయ జనతా పార్టీ విధి విధానాలు కొనసాగుతూ రాబో రోజుల్లో తాండూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖచ్చితంగా మనమందరం కూడా ప్రజల పక్షాన ఉంటూ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మన సమస్యలు డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని సంక్షేమ పథకాలు, మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ఈ తాండూరు నియోజకవర్గానికి పెద్ద ఎత్తున వచ్చి ఈ తాండూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో సమగ్ర అభివృద్ధి దిశగా మనందరం కూడా పాటుపడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. రేపు శుక్రవారము పంతొమ్మిది తారీఖు మనకు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి పౌర సన్మాన కార్యక్రమం తాండూర్ పట్టణం నందు తులసి గార్డెన్లో మధ్యాహ్నం పన్నెండున్నరకు స్టార్ట్ అవుతుంది. భోజనం సమయం కూడా దీంతోటే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.